Hi friends, welcome to Sri Shakti channel. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు Mom's Miracle hair care oil. 36 రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. ఇక నుంచి మామ్స్ మిరాకిల్ హెయిర్ కేర్ ఆయిల్తో పాటు మనకి మీకు వేరుశనగ నూనె కావాలన్నా, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా, మీరు ఏ నూనె కావాలన్నా మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. సంప్రదించండి, కావాల్సిన వారు సంప్రదించగలరు. నేను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, కానీ అది స్టార్ట్ అవ్వలేదు. ఇన్ని రోజుల తర్వాత నిన్న మొత్తానికైతే మిషన్ వచ్చింది, డెమో చేశారు. చూడండి, మనం ఇప్పుడు వేరుశనగ పప్పులు వేస్తున్నాం అన్నమాట. వేరుశనగ నూనె స్వచ్ఛమైన నూనె, ఎంత మంచి వాసన వస్తుందని నిన్న నేను మిషన్ ఆడించుకుని చూసే వరకు నాకే తెలియలేదన్నమాట. అంత మంచి వాసన, నేను చాలా బాగుంది. ఎవరైనా కావాల్సిన వారు సంప్రదించగలరు. మీకు ఏ నూనె కావాలంటే ఆ పప్పులు, వేరుశనగ నూనె కావాలంటే వేరుశనగ పప్పులు, కొబ్బరి నూనె కావాలంటే కొబ్బరి, నువ్వుల నూనె కావాలంటే నువ్వులు, అలా మీరే తెచ్చుకొని మీ కళ్ళ ముందే వేసి ఇవ్వబడును. కేవలం కేజీ 30 రూపాయలు. ఏ నూనె కావాలన్నా ఆ నూనె మీరే మీ కళ్ళ ముందు వేయించి తీసుకెళ్ళగలరు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే అనే విషయం ఖచ్చితంగా నిజమండి. వేరుశనగ పప్పులు బల్క్న అంటే 4 క్వింటాల్ పప్పులు కొన్నా సరే కేజీ 120 రూపాయలకు వచ్చాయి. 120 రూపాయలు 2 కేజీలున్నర పోస్తే కేజీ నూనె వస్తుంది. కేజీ వేరుశనగ నూనె 180 రూపాయలకి ఎలా ఇస్తున్నారనే లాజిక్ అస్సలు నాకు ఇంతవరకు తోచనే లేదు. ఇది ఆలోచించుకుని నేనైతే పప్పులు తెచ్చి ఆడించుకోవటమే బెటర్ అని నిర్ణయించుకున్నాను. కావాల్సిన వారు సంప్రదించగలరు. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే అడ్రస్ చెప్పడం జరుగుతుంది. లేదంటే ఆయిల్ ఆడిచ్చి కొరియర్ చేయటం అవుతుంది. వెంటనే సంప్రదించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.